ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. అధికారుల తీవ్ర కొరత. ఆంధ్రప్రదేశ్కు నిర్దేశించిన కేడర్ స్ట్రెంత్ ప్రకారం 239 మంది ఐఏఎస్ అధికారులు ఉండాలి. ప్రస్తుతం ఇతర రాష్ట్రాల నుంచి డిప్యుటేషన్పై వచ్చిన ఏవి రాజమౌళి, కృష్ణతేజతో కలిపి 191 మంది మాత్రమే ఉన్నారు. ఐపీఎస్ అధికారుల కొరత ఎక్కువగా ఉంది. వ్యవసాయ, ఉద్యాన, సహకార, మార్కెటింగ్ శాఖలు, వాటి అనుబంధ సంస్థలు సుమారు 10 నుంచి 13 మంది ఐఏఎస్ ఇతర అఖిల భారత సర్వీసులు అవసరం. ప్రస్తుతం 7గురే ఉన్నారు. వారిలో నలుగురు పదవీ విరమణ చేశాక మళ్లీ పోస్టింగ్లు ఇచ్చి కొనసాగిస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా అదనపు బాధ్యతలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇక సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శిగా వ్యవహరిస్తున్న ముఖేష్ కుమార్ మీనానే ఎక్సైజ్ శాఖ బాధ్యతలు చూస్తున్నారు. పరిశ్రమల శాఖ కార్యదర్శిగా ఉన్న యువరాజుకు చేనేత జౌళి శాఖ ముఖ్య కార్యదర్శితో పాటు పెట్టుబడులు, మౌలిక వసతుల కల్పన కార్యదర్శిగా అదనపు బాధ్యతలు ఇచ్చారు. ఏపీఐఐసి వీసీ ఎండి అభిషిక్త్ కిషోర్ పరిశ్రమల శాఖ కమిషనర్గా వ్యవహరిస్తున్నారు. జెన్కో ఎండి చక్రధర్కు నెప్క్యాట్ నెట్ క్యాప్ VCMDA అదనపు బాధ్యతలు ఇస్తున్నారు. కాటమనేని భాస్కర్ వార్డు సచివాలయ శాఖ IT RTGS చూస్తున్నారు. ఎంఎం నాయక్ గిరిజన సంక్షేమ శాఖ బాధ్యతలు చూస్తున్నారు. అధిక శాతం సివిల్ సర్వీసెస్ అధికారులు 2, 3 ఇంతకు మించి శాఖల బాధ్యతలు అయితే ఉన్నాయి. అధికారుల కొరతతో తీవ్ర పదవీ విరమణ చేసిన అధికారులను కొనసాగించాల్సి వస్తుంది. సో అందువల్ల అంతా సిద్ధంగా ఉన్నా కూడా, అన్నీ అయినా కూడా అధికారుల కొరత కారణంగా ప్రభుత్వం ఉద్యోగ స్వామ్యం అయితే కృషించిపోతుందన్నమాట. సో ఏపీలోని పరిపాలనలోని అందువల్ల ఖచ్చితంగా వెంటనే ఐఏఎస్ అధికారులను అయితే పంపించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అంటే మొత్తం మీద కేంద్ర ప్రభుత్వానికి ఐఏఎస్ అధికారులను పంపించండి మహాప్రభు అని మొరపెట్టుకుంటుంది అనమాట ఏపీ ప్రభుత్వం. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.